శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో మూలా నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై, శరీరం దృఢమై, పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయము 5 నుండి 6, మధ్యాహ్నం 1 నుండి 2, సాయంత్రం 5 నుండి 7 లోపు 3 వేళలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. 3 వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు మూలా నక్షత్రంలో పుట్టినవారైతే ఒకటి, మీ మూలా నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ కేతుగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన కేతువు తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం నిరుతస్య విద్మహే పాపభంజనాయ ధీమహి తన్నో మూల ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ కేతువుకు నమస్కరించాలి. అప్పుడు కేతువు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, మూలా నక్షత్రం వారికి ధనుసు రాశి అవుతుంది. ఈ ధనుసు రాశికి అధిపతి గురువు. ఈ గురుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన గురుని తేజస్సు మీకు పెరగాలి. ఈ గురుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ ఓం శ్రీం తారా బృహస్పతియే నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ గురునకు నమస్కరించాలి. అప్పుడు గురుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ కేతు దశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు మీకు కూడా అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి.
అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో 9 గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచే జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీరు ఈ మానసిక నిత్య సంకల్పమును 3 వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూప పూజాను బుక్కును మూలా నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి 40 రోజుల్లో 16 మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏమి కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్కు కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను మీకు ఉచితంగానే వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు మీ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
రాజులేని రాజ్యమొచ్చేనయ్యా, ప్రజలే రాజులాయి లేరయ్యా, గజ దొంగలందులో గలిసేరయ్యా, గంజి లేక ప్రజలు సచ్చేరయ్యా. వేప చెట్టులోన వేరొకటి పుట్టేను, వేరు లోపల కళ్ళు పెళ్ళు బిగిపారేను, నాగదారంతయు నశించిపోయేను, ముళ్ళ చెట్లు భువిలో దండిగా నిండేను. వీపున రెక్కలు పాదమున కమలములు కలకొత్త మనుషులే వచ్చేరయా. నేను బ్రహ్మంబనుచు నీతులే పలికేరు, నమ్మి చేరిన వారు నాశనంబయ్యేరు. అన్నదానం బాని అసలు మృంగేవారు, ఓట్లు సంపాదించి కోట్లు జేల్చేవాళ్ళు. పేద సాదల జంపి ఆస్తి పెంచేవాళ్ళు, పదుగురికి పెద్దగా వెలసేరయ్యా.
సూర్యమండలమందు శబ్దంబు పుట్టేను, చంద్రుడు గడగడ వణికేనయా, గ్రహములెల్ల క్షణము వణికేనయా, ధర్మదేవత ఏడ్చి కుమిలేనయా. భగవంతుని పేర ప్రజల పైకము చేర్చి భక్తులము మేమనుచు మృంగేరయా. తనలోననున్నట్టి దేవుని తెలియక నరలోకంబులో బడి మునిగేరయా. కాశీపురంబున గండకీ నది యందు సాలి గ్రామములు నాట్యమాడేనయ్యా. ప్రజలతో మాట్లాడి నవ్వేనయ్యా, మతిపోయి కొందరు సచ్చేరయా. ఆహోబిలంబున బుక్కు స్తంభములోన కొమ్మలే పుట్టేను తెలియండయా. కొమ్మ కొమ్మకు జాజి పువ్వులే పూయును, ఇది ఏమి వింతయో తెలియండయా. మలయాళ దేశమున మంద పాలుండను మర్కటము మనుజులతో మాట్లాడురా. మహాలక్ష్మీదేవియో మాయ కోతులు తెచ్చి ఆడించి పాడించి పోయేనయా. రాజకీయము పేర కల్లోలములు పెంచి దేశమును నాశనము చేసేరయా. దేశ నాయకుల మనుచు దయ్యాలుగా మారి ప్రజల రక్తము త్రాగి బ్రతికేరయా. తెరమీది బొమ్మలు రాజమేలేరయా, సాటి లేదని ప్రజలు మురిసిపోయేరయా. అడ్డదిడ్డము వారు ఆ పేరు చెప్పుకొని అడుసులో దించేరు నమ్మండయా. ప్రేమ ప్రేమాయనుచు పెడదారి పట్టేరు, పెళ్లిగాక మునుపే గర్భమును దాల్చేరు. ముండమోపులయ్యి బిడ్డలను కనియేరు, పాప భీతి లేక ప్రాణాలు తీసేరు. కుమారస్వామి గుడిలోన తలుపులు క్షణములో మూసుకొని పోయేనయ్యా. ఎంత తెరిచిన గాని రాకుండా బోవును ప్రణవనాదములోన పుట్టేనయా.
గొర్రెలను తినువాడు పోయేనయా, బర్రెలను తినువాడు వచ్చేనయా. గొర్రె బర్రెలు మింగి గుడిలింగమును మింగు గొప్ప దొంగలు ఇలలో పుడతారయా. అర్ధరాత్రి వేళ ఆకాశమందున వింతగా ఏడ్చేది వినిపించయా. భూమిలో నా పొట్టు హోంకార శబ్దంబు అది విన్న పాపులు చచ్చేరయా. ఓం శ్రీం గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.